సాధించుకుందాం భూ నిర్వాసితుల హక్కులను, సాధించుకుందాం భూ నిర్వాసితుల హక్కులను. ఎత్తివేయాలి ప్లాట్ల పైన పెట్టిన ఆంక్షలను, ఎత్తివేయాలి ప్లాట్ల పైన పెట్టిన ఆంక్షలను.
పోలేపల్లి గ్రామంలో
ఆంజనేయులు
ఈరోజు ఈ దీక్ష దీక్షకు ఎందుకు చేస్తున్నామంటే ఊర్లో ఉన్న సమస్యలు పొల్యూషన్ కానీ, ప్లాట్ల విషయాలు కానీ, కంపెనీలలో జాబ్ పరంగా కానీ, ఉపాధి ఉపాధి పనుల కోసం ప్రతి ఒక్కటి సమస్యల పైన ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ వరకు ఫిర్యాదులు ఇచ్చిన ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదు.
మాట్లాడు.
కనీసం వచ్చి ఏమైందని అడిగిన
హలో, ఆ? ఏమంటారు ఏమంటారు? అవునా, వెళ్ళిపోయారా మీరు? ఆయన తిన్నారా? ఆ.
పొల్యూషన్ మొత్తం ఊరు మొత్తం పొల్యూషన్ అయింది. ఆ భూములు తీసుకున్న ఎక్కువ ఇక్కడ పోవడం కారణం ఎస్సీల పొలాలే ఎనభై పర్సెంట్ పోయింది. ఎనభై పర్సెంట్ పోయింది కాబట్టి ఎస్సీల కనీసం ఒక జాబ్ పరంగా లేదు. ఇక్కడ కంపెనీలు ఏ కంపెనీలో లేదు. కనీసం లోకల్ అంటే ఫైల్స్ తీసి పక్కన పెట్టుకున్నాం. డిగ్రీ కానీ పీజీ కానీ చేసిన వాళ్ళు చాలా మంది. అప్పుడు మీ కంపెనీలు వచ్చినప్పుడు మేము చిన్నగా ఉన్నాం. అంటే చదువుకున్న వాళ్ళు చాలా చాలా మంది సెవెంటీ పర్సెంట్ ఉన్నారు ఊర్లో. కనీసం వాళ్ళకైనా జాబ్ పరంగా ఉపాధి కల్పించాలి కదా. ఏ ఒక్క జాబ్ లోకల్ అంటే కనీసము జాబ్కు అర్హత చేసిన కంపెనీలకు not allowed. ఏం తీసుకున్నా చీపురు పరంగా అది గార్డెన్ పరంగా తీసుకుంటాం. మేము ఏమంటున్నామంటే ఉపాధి కల్పించాలి, కంపెనీల ప్రతి ఒక్క కంపెనీలో ఉపాధి కల్పించాలి, కాంట్రాక్ట్ కానీ ఏదన్నా. మా ఊరికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినాకనే ఎక్కువ వర్క్ చేయాలి. నేను ఇక్కడ ఏం జరుగుతుంది, బీఆర్ వన్ తెచ్చి పెట్టుకుంటే ఇక్కడ కంపెనీ నడిపిస్తుంది. అక్కడ ఎక్కడో వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి జాబ్ పరంగా చేస్తున్నారు. ఆ ఊళ్ళో లోకల్ ఉన్న వాళ్ళు ఎక్కడ పోవాలి, చదువుకున్న వాళ్ళు ఎక్కడ పోవాలి? ఇప్పుడు జాబ్ చేయకనే దేశాలు పట్టుకొని పోతున్నారు. కనీసం ఈ కోట్ల ప్రాపర్టీ పెట్టుకొని కనీసం ఒక జాబ్ అవసరం లేని కంపెనీలో మాకు ఏం అవసరం? ఊరికి సర్వనాశనం అవుతుంది, పొల్యూషన్ అయింది, భూగర్భ జలాలు సర్వనాశనం అవుతున్నాయి. ఎన్నెన్నో విధాలు అన్నీ ఎంతో అన్ని చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం. గత పది సంవత్సరాలు లక్ష్మీరెడ్డి గారు చెప్తే ఏ ఒక్కనాడు ఏ ఒక్కనాడు పట్టించుకున్నట్టు ఊర్లో కూడా రాలేదు. మేమేమంటున్నాం, సరే లక్ష్మీరెడ్డి పోయి పోయి టీఆర్ఎస్లో చేసిన తర్వాత మాకే తెలియదు, మీరు వచ్చారు కదా, మీరు మీ నిజాయితీ పరులు కదా, మీరు వచ్చి మీరు రెండు నెలలు అయితే రెండు రెండు నెలలు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది. కనీసం చుట్టుపక్కల గ్రామాలకు అన్ని అన్ని గ్రామాలకు పోయి అభివృద్ధి కార్యక్రమం శంకుస్థాపన చేస్తారు. మా ఊరు సమస్య మీద మీరు ఎందుకు పట్టించుకుంటారు? కనీసం ఏ రోజైనా మీరు ఊరికి గ్రామ సభ పెట్టి మనం మాట్లాడినా ఒక సభ పెట్టలేదు. ఇంతవరకు పోలేపల్లి కంటే రాదు. ఎందుకు ఎందుకు రావట్లేదు? మా సమస్యలు కూడా మీరు మీరు కూడా వినండి, మీకు అర్థమవుతుంది. మేము ఈ దీక్షలకి ఈ రోజు ఇన్ని సంవత్సరాలు అయితే ఇప్పుడు దీక్షకి ఎందుకు కూర్చుంటున్నాం? సమస్యలు అంటే ఎవరు పట్టించుకుంటారు కాబట్టి కనీసం ఎమ్మెల్యే దృష్టిలో తీసుకుపోతే ఆయన పట్టించుకుంటే మళ్ళీ దీక్ష చూసే మూడో రోజు సార్. ఏ ఒక్క ఎమ్మెల్యే పట్టించుకుంటారు, ఏ ఒక్క కనీసం మాకు వచ్చిన ప్రజాప్రతినిధులు ఎప్పుడు రాలేదు.
మాజీ సర్పంచులు ఉన్నారు, మాజీ వార్డు మెంబర్లు ఉన్నారు. కనీసం మద్దతు వాళ్ళు చేసిన కుంభకోణాన్ని బట్టి వాళ్ళు బయటకు వస్తలేదు. కనీసం మీరన్నా మా మా ఊరి మీద చొరవ చూపించి కఠినమైన చర్యలు తీసుకొని ఈ పొల్యూషన్ బోర్డు కానీ, ప్లాట్ల విషయం కానీ, కంపెనీల పరంగా కానీ, ఇప్పుడు మీరు నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అరవింద్ తగ్గబెట్టాలి, అరవింద్ ఒకటి కాదు అన్ని కంపెనీలు తీసుకోండి, ఏ ఏ కంపెనీ ఏ విషయం విషయమైన పురిగమైన చూడండి, కంపెనీలు బ్రాండ్ అదేమంటారు సీజ్ చేయండి. మా విషయమైన పురాణం మీరు మాకు రండి, మా సమస్యలు తెలుసుకోండి. మేము ఇంకా ఈ ఇప్పుడు నీకు నీకు చెప్తున్నామని కాదు, మేము ఈ సమస్యలు నెరవేరకుండా ఇప్పుడు ఇంకా ముందరికి ఎన్ని రోజులైనా పర్లేదు ఈ దీక్షలు కొనసాగిస్తాం. మాకు న్యాయం జరగాలంటే దీక్షలు కూర్చున్నాం, సామరస్యంగా చేస్తున్నాం. సార్ మేము కోరుకునేది ఒకటే, మీరు రావాలి, మా మా బోడి రావాలి, మా ఊరు సమస్యలు మీరు రావాలి, ఒకసారి తెలుసుకోండి. బాగా పొల్యూషన్ అయితే బాగా పొల్యూషన్ అయిపోయింది కంపెనీలలో కూడా మేము ఒక్క ఒక్క జాబ్ పరంగా ఇస్తలేము, జాబ్ పరంగా ఇస్తలేము కాబట్టి కంపెనీలకు ఏం చెప్తారో చెప్పండి, మాకు జాబ్ పరంగా ఉపాధి కల్పించండి, అన్ని విధాలుగా సహకరించండి. మా ఇంకోటి ఇంకోటి మెయిన్ విషయం ఏంటంటే, మీరు గెలిచిన ఇరవై రెండు నెలలు కాబోతుంది, కోటి డెబ్బై మూడు లక్షలు కనీసం కుటుంబ సభ చేసినా కూడా ఆరు నెలలు తొమ్మిది నెలలు అవుతుంది, దానికి ఎలాంటి స్పందన లేదు. డిపిఓ కడితే ఆయన కడితే ఏ పోవా పో అలా కలెక్టర్ గారు అనుకోండి, ఆయన ఎట్లా మాట్లాడతాడు? కనీసం కనీసం ఇస్తున్న ఆర్టీఐ పెట్టినా కూడా సమాచారం లేదు. ఎందుకంటే ఆర్టీఐ రాలేదు, ఉన్నతాధికారులు అందరి దగ్గర పోయినాం, ఏ ఒక్క అధికారి స్పందన లేదు. కాబట్టి మేము దీక్షలు ఇంకా ఎన్నోనైనా కొనసాగిస్తాం. మా డిమాండ్ నెరవేర్చేంత వరకు మేము ఈ దీక్షలు కొనసాగిస్తాం. దయచేసి మా ఊరి మీద చొరవ చూపించి ఈ సమస్యలు మీరు మీరు చేసి మీరు సాల్వ్ చేస్తారని మా అభిమానం కాబట్టి దయచేసి చేయాలి.
ఇప్పుడు పోలేపల్లి సిద్ధుల ఇళ్ల స్థలాలు కేటాయించారన్నారు, ఆ స్థలాలు ఎక్కడ ఉన్నాయి?
నా పేరు సత్య, నేను భూ నిర్వాసితుడిని, మాది కూడా ల్యాండ్ ఉంది. మీరు అడిగిన స్థలాలు ఎన్నుకున్నాయి అవే, ఇక్కడ ఎన్నుకున్న స్థలాలు అవే. అయితే భూములు కోల్పోయిన రైతులందరికీ ఒకరికి రెండు వందల గజాల ఫ్లాటు డెబ్బై వేలు కంపె కంపెన్సేషన్. అంతకంటే ముందు ఎకరానికి గౌటన్ పొలాలు, తర్వాత పట్ట పొలాలు రెండు రకాలు ఉన్నాయి. పట్ట పొలాలకు ఒక రేటు, గౌటన్ పొలానికి ఒక రేటు ఇచ్చిరారు. అయితే వచ్చిన డబ్బులు కూడా ఎవరికి సరిగా అందలేదు. నాయకులు, దొంగ నాయకులు అందులో ఎంటర్ అయ్యి కంపెన్సేషన్ సరిగా రాలే. ఈ ప్లాట్లు రెండు వందల గజాల ప్లాట్లు ఇచ్చారు, కానీ ప్లాట్ల మీద అంశాలు ఉన్నాయి. ఈ అంశాలు ఏంటి అంటే దీంట్లో గవర్నమెంట్ ఇచ్చిన ప్లాన్ ప్రకారమే ఇల్లు కట్టాలి, తర్వాత దీన్ని రెంట్కి ఇచ్చుకోకూడదు, దీనికి రెంట్కి ఇచ్చుకోకూడదు, తర్వాత అమ్ముకోకూడదు అనే రెండో అంశం ఉన్నది. తర్వాత ఇల్లు కడితే మూడు సైడ్ల మూడు ప్లేస్లు మూడు ఫీట్ల జాగిడ్ అని చెప్పి ఒకవేళ ఇవన్నిటిని ఉల్లంఘిస్తే దీనికి బాధ్యులైన వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఎంఆర్ఓ అథారిటీ సంతకాలు ఉన్నాయి. అయినా కూడా ఇట్లాంటి ప్లాట్లను ఏం చేస్తారంటే రియల్ రియల్ ఎస్టేట్ దొంగలు వచ్చి దాంట్లో రిజిస్ట్రేషన్లు చేసుకొని వాళ్ళు బయటికి బిజినెస్ చేసుకుంటున్నారు. మేమేమంటున్నామంటే దాంట్లో మీద ఏదైతే అంశాలు ఉన్నాయో ఇక్కడ ఉన్న భూ నిర్వాసితులకు అమలయ్యేటట్టుగా అంశాలు తీసేసి సర్వాకులు కల్పించి ప్లాట్లు ఇవ్వాలి. రెండోది ఏంది, మాకు ఇచ్చిన కంపెన్సేషన్ ఏమొచ్చిందో మాకు సరిగ్గా తెలియదు కాబట్టి ఇప్పుడు మాకు ప్రత్యేక ప్యాకేజ్ ఒకటి మాకు ఖచ్చితంగా కల్పించాలి ప్రభుత్వం. మూడోది ఏంటంటే పోలేపల్లి నుంచి నీళ్లు తీసుకుంటున్నారు, పోలేపల్లి నుంచి కాంట్రాక్ట్ జనాలను తీసుకుంటున్నారు. కానీ మరి పోలేపల్లి భూములు కోల్పోయిన వాళ్ళకు మీరు ఏం హామీలు ఇచ్చిండ్రో హామీలు నెరవేరుస్తున్నారా? నెరవేరలే.
అక్కడ మీరు యాడ్ చూస్తే మొత్తం డంపింగ్ ఉంటుంది. మొత్తం అక్కడ ఏముంటాయంటే మొత్తం చెత్త చెదారం అంతా అక్కడనే వేసి మొత్తం అనే లోపలికి వెళ్ళి వచ్చే గ్లౌజుల కాడ నుంచి కెమికల్కి సంబంధించిన వాడిన ఏవైతే పరికరాలు ఉంటాయి ప్రతిదీ తీసుకొచ్చి అక్కడ అంటి పెడితే పోలేపల్లి మొత్తం విషమవుతున్నది. పచ్చాని నా పల్లెటూరు నేడు ఏడారి అయిపోయేనమ్మా, గా కంపెనీలు ఇడిసిన కాలుష్య గోడల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా, కడుపులో నా వడ్డ బిడ్డ అయ్యో ఎదగనన్నా ఎదగలేదు, పుట్టక ముందే విషమంత మింగి శవమై పుట్టింది బిడ్డ. దానికి సాక్ష్యం ఇదే. మేమేమంటున్నామంటే పోలేపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ కానుంచి తీసుకున్నాను, పోలేపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ కానుంచి principal secretary pollution control board Ravi Naik sir వరకు మేము కంప్లైంట్లు ఇచ్చినాం. చర్చర్ల ఎంఆర్ ఆఫీస్ కా నుంచి ఆర్డీఓ కా నుంచి కలెక్టర్ వరకు మేము కంప్లైంట్లు ఇచ్చినాం. ఏ ఒక కలెక్టర్ టీం రాలే, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు టీం రాలే, లేకపోతే కనీసం పోలేపల్లిలో ఉన్న పంచాయతీ సెక్రటరీ కూడా ఇప్పటిదాకా గడ్డ మీద పోయి దాన్ని చూసిన దాఖలాలు లేవు. మరి ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? ఓట్లప్పుడు వచ్చిన నాయకులు మరి ఈ రోజు ఎందుకు వస్తారు మా దగ్గరికి? మూడో రోజు మా దీక్ష కొనసాగుతుంది, ఒక్కడికి రాలే ఇప్పటిదాకా. అసలు మీ మీ ప్రాబ్లం ఏందని మేమేమంటున్నామంటే, మేము ఏదైతే డిమాండ్లు పెట్టినామో అక్కడ కనిపిస్తున్నాయి కదా, భూ నిర్వాసితులకు ఇచ్చిన ఇళ్ల స్థలాలపై సర్వాకులు కల్పించాలి, సెజ్జు పరిశ్రమలో మాకు పర్మనెంట్ జాబ్లు ఇవ్వాలి. మాకు జాబ్ కార్డులు ఇష్యూ చేసిరు కదా, మీకు జాబ్లు ఇస్తాము, మీ భూములు పోతే జాబ్లు ఇస్తాము, జాబ్ కార్డులు ఇచ్చారు కదా. అప్పుడున్న సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆయనకు విషయం తెలుసు, ఇది కాంట్రాక్ట్ జాబా కంపెనీ జాబా. మరి మా పెద్దలు చదువుకోవాలి, మా పెద్దలకు వివరించాల్సిన అవసరం ఉన్నది కదా. ఈ రోజు మా జాబ్ కార్డు తీసుకొని మేము ఆడికి పోతే, అయ్యా మీకు మేము జాబ్ కార్డు ఇచ్చినాం కానీ కంపెనీ నుంచి పర్మనెంట్ జాబ్ ఇవ్వలేము మేము. మేము ఏమన్నామంటే కేవలం మేము మీకు ఇచ్చే జాబులు ఏంటంటే కాంట్రాక్ట్ క్యాజువల్ జాబ్లు ఇస్తామని చెప్పి ఇలా మమ్మల్ని బయటికి దొబ్బేస్తున్నారు. అరే భూములేమో మావి కావాలి, కాంట్రాక్ట్లు ఏమో బయటోని కావాలి. మరి ఏదైతే కాంట్రాక్టర్లు బయటికి వచ్చారో మరి ఆ కొడుకులతో మీరు భూములు తీసుకోవాలి కదా, మరి మాతో ఎందుకు భూములు తీసుకున్నారు అంటున్నాం మేము. ఇప్పుడు వాటర్ అయితే బయటికి వెళ్ళి తెప్పించుకోలేరు, వాటర్ ఏమో పోలేపల్లిది కావాలి, పోలేపల్లి బోర్లు ఎండిపోవాలి, పోలేపల్లి పొల్యూషన్ కావాలి, పోలేపల్లిలో ఉన్న ఉన్న జనాలందరూ చచ్చిపోవాలి. కానీ కాంట్రాక్ట్లు మాత్రం బయట బలిసినోనికి ఇవ్వాలి, ఒక్క కుంట భూమి పోని రెడ్డోనికో లేకపోతే దూరానికో లేకపోతే ఇంకో అగ్రకులానికో ఇవ్వాలి. భూమి భూములు మాత్రం చేసుకొని బతకనీకే లేక అప్పుడున్న ప్రభుత్వాలు ఏదో ఇనాం కిందనో లేకపోతే గౌటన్ పొలాల కిందనో పేదలకు భూములు ఇస్తే ఆ ఇచ్చిన భూములు మళ్ళా గుంజుకొని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి సిగ్గుశరం లేని ప్రభుత్వాలు ఉన్నాయి మన మన దేశంలో. మరి మీరు ఖచ్చితంగా స్పందించాలి. ఇందాక మా సోదరుడు చెప్పినట్టు అరబిందో కంపెనీ అంటే పెడతా అన్న ఎమ్మెల్యే గారు, మీకు మా విజ్ఞప్తి, అరబిందో కంపెనీ ఒక్కటే లేదు పోలేపల్లిలా, అరబిందో కంపెనీ ఒక్కటే అందరికీ అది చేస్తలేదు. అరబిందో కంపెనీతో పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలు మొత్తాన్ని మీరు అంటి పెడతామంటే చెప్పండి, మేము కూడా మీతో పాటు ఉంటాం. మాకు న్యాయం చేస్తామంటే చెప్పండి, ఈరోజు రోడ్డు మీదకి రండి. ప్రజా సమస్యల కోసం ప్రజాప్రతినిధులను ఎన్నుకు ఎన్నుకున్నాం కానీ మీ లోపాయికారి ఒప్పందాల కోసం మేము మిమ్మల్ని ఎన్నుకోలే మాజీ సర్పంచ్లారా హెచ్చరిస్తున్నా. పోలేపల్లిలో ఇప్పటిదాకైనా ఐదు మంది ఆరు మంది మాజీ సర్పంచ్ ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా, మీరు సర్పంచ్ అయి మీ ఆస్తులు పెంచుకున్నారు తప్ప ఇక్కడున్న సెజ్జుబాదులకు చిన్న న్యాయం కూడా జరగలేదు. మరి న్యాయం చేయనంది చేయండి మీరు ఎందుకు సర్పంచ్లు అవుతున్నారు? రేపు జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో మొత్తం ఎక్కడ పోయినా జడ్చర్ల జడ్చర్ల కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అయినా ఒకటే, పోలేపల్లికి సర్పంచ్ అయినా ఒకటే అనే టాక్ బయట నడుస్తున్నది. అంటే ఏ విధంగా వస్తుంది ఆ టాక్?
అంటే ఇక్కడ అయినా ఎమ్మెల్యేలు మీకు బిజినెస్లు వస్తున్నాయి, మీరు కోట్లు సంపాదించుకుంటున్నారు, మీ పిల్లల్ని తీసుకుపోయి విదేశాల్లో చదివించుకుంటున్నారు, మీరు విదేశాల్లో ఇండ్లు కొంటున్నారు. మరి పోలేపల్లిలో ఉన్న మాలాంటి భూములు లేని పిల్లల పరిస్థితులు ఏంది? ఉన్న భూములేమో మాకు ఇచ్చిన బతకానికి ఇచ్చిన భూములు మీరే గుంజుకున్నారు. ఇప్పుడు ఉద్యోగాలను పోతే కాంట్రాక్టర్లా పెడతామంటున్నారు. ఆ కాంట్రాక్టర్ వానికి నచ్చినప్పుడు పెట్టుకుంటాడు, లేదంటే ఎలా కొడతాడు. మరి మేము ఎక్కడ పోవాలి? బతకాలనా లేకపోతే ఊరికి వెళ్ళిపోవాలనా? ఎందుకు మరి ఈ విషయంతో మా ఊరిని చంపుతున్నారు? దీంట్లో అన్నిటి మీద ఖచ్చితంగా స్పందించి మాకు ఇచ్చిన కంపెన్సేషన్ ఏముందో సరిగా రాలేదు కాబట్టి మేము ఇంకొక డిమాండ్ గట్టిగా చెప్తున్నాం. పోలేపల్లిలో భూములు పోయిన మూడు వందల యాభై కుటుంబాలకు సంబంధించిన ప్రశ్న ఇది. ఖచ్చితంగా మాకు ప్రత్యేక ప్యాకేజీ యాభై లక్షల ప్యాకేజీ మాకు ఖచ్చితంగా ఇవ్వాలి. యాభై లక్షల ప్రత్యేక ప్యాకేజ్ మాకు కావాలి. కంపెనీలకు పర్మనెంట్ జాబులు కావాలి. ఇక్కడ జరుగుతున్న పొల్యూషన్ మీద ఖచ్చితంగా కారణమైన కంపెనీలను సీజ్ చేయాలి. దాంతో పాటుగా ఈ ప్లాట్ల మీద సర్వాకులు కల్పించి దొంగలను ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేసి లోపల పడేయాలి. ఎందుకనంటే ఇచ్చిన అంశాలను పక్కకి పెట్టి రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు కదా, కారణమైన ఆఫీసర్లను కూడా సస్పెండ్ చేయాలి. మేము ఈ నిరాహార దీక్ష నుంచి మేము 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 మా వాయిస్ ఏంటంటే వీటన్నిటికీ ఖచ్చితంగా ఖచ్చితమైన పరిష్కారం దొరికే వరకు మేము ఖచ్చితంగా దీక్షలు కొనసాగిస్తాం. అవసరమైతే ఈ రోడ్లు నిర్బంధించి, కంపెనీలు నిర్బంధించి, అవసరమైతే collectorate, M L A camp office, M R O office, Polepally గ్రామ పంచాయతీ అన్నింటిని ముట్టడించి ఖచ్చితంగా మా మా నిరసన ఇంకా ఉధృతం చేస్తామని తెలుపుకుంటూ ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
అన్న.
నేను రఘునందనచారి, రిటైర్డ్ సామాజిక కార్యకర్తను, రైతును. రెండు వేల నాలుగు ఐదు సంవత్సరంలో ప్రభుత్వం భూసేకరణ చేసింది. పోలేపల్లి గ్రామం మా యొక్క మా ఊర్లో భూమి సేకరణ చేసింది. దాదాపు వెయ్యి ఎకరాల అసైన్ భూమి, పట్టా పొలాలు మొత్తం టోటల్గా వెయ్యి ఎకరాల భూమి భూసేకరణ చేశారు. గ్రీన్ పార్క్ అనే నెపంతో గ్రీన్ పార్క్ ఏర్పాటు చేస్తామనేటువంటి ఉద్దేశంగా భూములు తీసుకున్నారు. అప్పుడు తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా గరళం అనేటువంటిది ఫార్మా కంపెనీలను ఏర్పాటు చేసిండ్రు. ఆ ఫార్మా కంపెనీలు మొత్తం విషవలయమైనటువంటి ఈ విషపూరితమైనటువంటి ఆ ఫార్మా యొక్క నుంచి వెదజలకం, నీళ్లు వెదజలకము. అంతేకాకుండా వారు దాదాపు రెండు వేల ఫీట్ల లోపల ఒక ఒక బోరు వేసి ఆ బోర్లు ప్రెస్సింగ్ చేయటము, భూగర్భ జలాలు నాలుగు వందల ఐదు వందల ఫీట్ల లోపల ఉన్నటువంటి బోర్లకు కూడా నీళ్లు తాగినాయి. అంటే భూగర్భ జలాలు కంప్లీట్గా కలుషితం అయిపోయినాయి. భూగర్భ జలాలు, జల కాలుష్యము, భూగర్భ జల కాలుష్యము, వాయు కాలుష్యము, ఈ అన్ని గ్రామ ప్రజల పైన చాలా పెద్ద ఎఫెక్ట్ పడిపోయింది. అప్పుడు కొన్ని ఒప్పందాలు కూడా చేశారు. గ్రామ ప్రజలకు ఇది చేస్తాము అది చేస్తామని చెప్పి మభ్యపెట్టి గ్రామ ప్రజలను కష్టంలోకి నెట్టేశారు. అప్పుడు కొంతమంది పెద్దలు కూడా చీకటి ఒప్పందాలతో వెనుక నుండి ఒప్పందాలు చేసుకొని కొంతమంది ఒక ఏకంగా వాళ్ళు వాళ్ళు ఒక ప్యాడ్ లెటర్ ప్యాడ్ని తయారు చేసి సెస్ బాధితుల అధ్యక్షుడు అని ఒక ఆయన, సెజ్ బాధితుల సెక్రటరీ అని ఒక ఆయన, వీళ్ళందరి ముందర ముందరికి చేసి వాళ్ళు చీకటి ఒప్పందాలు చేసుకొని మాకు మోసం జరిగింది. మాకు ఉద్యోగాలు లేవు, ఏమి లేవు. మా గ్రామ ప్రజల వాళ్ళకు ఉద్యోగాలు ఏం లేవు ఏం లేవు. స్థానికేతరులకు మాత్రమే ఉద్యోగాలు కల్పిస్తున్నారు. వాళ్ళు వేలాది కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదిస్తున్నారు. మరి ఇప్పుడు భూగర్భ జలాల వల్ల, కలుషిత జలాల వల్ల భూములు, పంటలు, పంట పొలాలు పాడైపోయినాయి. ఆ యొక్క కరియట్లకు దిగితే, ఆ కరియట్ అంటే ఆ వ్యవసాయ పొలం నారు వేట దాంట్లోకి దిగితే ఆ కూలీ, రైతు కూలీలు కానీ రైతు కానీ మొత్తం చర్మ వ్యాధులు ఏర్పడుతున్నాయి, చర్మాలు దద్దు రావటము, ఇలాంటివి చాలా కొన్ని ఏళ్ల నుండి మేము ఈ నరకయాతన అనుభవిస్తాము. కాబట్టి మరి మా ఎన్నోసార్లు పెద్దలకు చెప్పాము, అధికారులకు చెప్పాము, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి చెప్పాము. ఎవరు చెప్పినా ఎవరు చెప్పినా ఏమి తూతూ మంత్రంగా వాళ్ళు చేస్తున్నారు. నీళ్లు తీసుకుపోయి టెస్ట్ చేస్తారు, నీళ్లు తీసుకుపోయి టెస్ట్ చేసి కూడా వాళ్ళే పీసీబీ వాళ్ళే చెప్తారు ఇది పనికి రాదు, వ్యవసాయానికి పనికి రాదు అన్నటువంటి సర్టిఫికేట్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఎన్ని చూసినా ఎన్ని చేసినా ఎవరితోటి ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం న్యాయం చెప్ప చేయలేకపోతున్నారు. పోయిన కలెక్టర్ గారు గౌరవ వెంకటేశ్వర వెంకటయ్య వెంకట్రావు గారు, ఆయన కూడా ఎన్నోసార్లు నివేదిక మేము సమర్పించినాం. ఆయన కూడా ఏం చేయలేకపోయాను. ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయలేకపోయాను. గత ఎమ్మెల్యే గారు ఏం చేయలేకపోయారు. ఈ ఎమ్మెల్యే గారు కూడా ఎన్నోసార్లు చెప్పాము, ఆయన దృష్టిలో ఉంది. మరి ఆయన ఏదో అర అరవిందను తగలబెడతాను అని చెప్పి ఏదో నిన్న చెప్పాడు. కాబట్టి ఆయన నేను ఒకటే అడిగేది, ఇన్ని ఇన్ని ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం మేము, ఇన్ని కష్టాలు అది బారిన పడ్డా మేము ఈ ఫార్మా కంపెనీల ద్వారా. కేవలం ఒక అరవిందో కంపెనీ ముదిరెడ్డిపల్లె చెరువు చేపల కొరకే కాకుండా ఒక్క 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 కొద్ది వెనక్కి వస్తే ఇది హెటిరో ఉంది, కార్తికేయ ఉంది, మైలాన్ కంపెనీ ఉంది, శిల్ప కంపెనీ ఉంది, ఇంకా ఎవర్టోజన్ ఉంది. పెద్ద కంప్లీట్గా ఒక మహమ్మారి, పెద్ద దుర్భరమైనటువంటి విషపూరితమైనటువంటి కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి. అవి ఎందుకు పట్టించుకుంటలేడు మా ఎమ్మెల్యే గారు? అవి ఎందుకు పట్టించుకోలేరు పట్టించుకోవట్లేరు? తర్వాత ఈ డంప్ యార్డ్ అనేటువంటిది ఇక్కడ ఒక సాయంత్రం ఏంటంటే ఒక భయంకరమైనటువంటి ఒక పెను తుఫాన్ లాగా ఆ పొగ ఆ పొగ చూస్తే ఇంత అంటే అంత భయంకరమైన ఆ పొగ పీలుస్తున్నాము. ఈ గ్రామ ప్రజలకు ఈ రకంగా రకరకాలుగా రకరకాలుగా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. చాలా ఏళ్ళ నుంచి ఎవరు పట్టించుకోవట్లేరు. మా పరిస్థితి ఏమిటి? మమ్మల్ని ఈ మరి ప్రజల ఏం కావాలి, ఎట్లా కావాలి, ప్రజలు ముఖ్యం కాదా, ప్రజల గురించి పట్టించుకోరా ఈ ప్రభుత్వం వారు? ఈ ప్రభుత్వం వారు ఇన్నేళ్ల నుండి చెప్తుంటే ఈ ప్రభుత్వం వారు ఏ ఆఫీసర్లు కూడా, ఏ ప్రభుత్వమైనా ఏ శాఖ అయినా కూడా ఇతను మొద్దు నిద్రపోతే మరి ఇక ఊరికే ఎందుకు ప్రజలకి ఇంత విష విషం పోయండి, మీ మీ చేతుల ద్వారానే మా గ్రామ ప్రజలకు ఇంత విషం పోయండి ఊరికే, మరి ఇక మీరు ఎందుకు? ఇంకొక విషయం ఏంటంటే ఈ లొసుగులు ఇవన్నీ ఏమిటి అంటే ఈ కంపెనీ వాళ్లకు ఇంత వాళ్ళకి ఇంత బింకము, ఇంత ఇంత బలం ఏంటి అంటే వాళ్ళ ఎంబడి రాజకీయ నాయకులే ఉన్నారు, వాళ్ళ ఎంబడి రాజకీయ నాయకులే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంత బింకము. రెండవది, వాళ్లకు ఒక నీళ్లు సప్లై చేస్తున్నారు. మా ఊరు గ్రామ ప్రజలకు వాళ్ళు నీళ్లు సప్లై దాదాపు ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు వాటర్ ట్యాంకర్లు సప్లై సప్లై చేస్తున్నారు. మాజీ సర్పంచ్లే బాగుపడుతున్నారు, వాళ్ళే వాటి వాళ్ళే ఫిల్టర్లు, వాళ్ళే ట్యాంకర్లు. కొంతమంది ఏంటంటే తొంభై శాతం సెజ్ల భూములు పోయిన వాళ్ళు ఒక్కరు కూడా లేదు. ఎందుకంటే ట్యాంకర్లు ఏదైతే ఉన్నాయో కదా వాళ్ళకు వెండర్లు, వాళ్ళకు కాంట్రాక్టర్లు, లేబర్ కాంట్రాక్టర్లు. మరి మా ఊళ్ళు కూడా, మా మా యువత కూడా, మా గ్రామ యువత కూడా వాళ్ళు నానా ఉద్యోగాలు లేక సద్యోగాలు లేక చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ ప్రకారంగా మీరు చెప్పిన ప్రకారంగా ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తామని దాని ప్రకారంగా మాకు కల్పించాలి, ఉద్యోగ జీవన వృత్తి కల్పించాలని చెప్పి మా మా యువత చాలా బాధపడుతున్నది. కాబట్టి దీని గురించి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు స్పందించి ఆ ఒక కేవలం అరవిందనే కాకుండా మిగతా కంపెనీలు కూడా చూసి పరిశీలించి ఏ రకంగా నష్టపోతున్నారని చెప్పి ఇప్పటికైనా ఆయన గారు, ఎమ్మెల్యే గారు దయచేసి మా ప్రజలపైన, మా ఊరిపైన, మా గ్రామం పైన ఆయన దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలి. ప్రతి శాఖ వారి ప్రభుత్వ యంత్రాంగం పైన వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి నేను మేము ఆశిస్తున్నాము. ఈ ఈ రోజుకు మూడు రోజులైంది ఈ ఇక్కడ నిరాహార దీక్ష, ఈ వర్షానికి ఎండకు మేము ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాము. ఇప్పటికి కూడా ఏ యంత్రాంగం కూడా ఎవరు స్పందన కాలే స్పందన చేయడం లేదు. వీళ్ళు ఎలాగైనా చేస్తే మేము తీవ్రంగా తీవ్రమైనటువంటి పరిణామం, మేము తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. భవిష్యత్ కార్యాచరణ రేపు మేము ఇవాళ నిర్ణయించుకుంటాం. మేము ఏం చేయాలనేటువంటి ఇవాళ నిర్ణయించుకుంటాం. మేము ఇట్లయితే మాకు కుదరదు. మేము అవసరం పడితే మేము మొత్తం స్పందింప మొత్తం స్తంభింపజేస్తాం మేము.
చాలా వచ్చినాయి కదా.
రెండు వేల నాలుగు ఐదు లోపల రెండు వేల నాలుగు ఐదు లోపల భూసేకరణ చేయడం జరిగింది ఎస్సీజెడ్ల పేరు మీద పోలేపల్లిలో. రెండు వేల ఆరులో నేను సర్పంచ్గా ఎన్నికైనాను. మరి ఎన్నికైన తర్వాత రెండు వేల ఏడులో ఇక్కడ కంపెనీల నిర్మాణం కొరకు ఏపీఐఐసీ వారు కంపెనీలకు అలాట్ చేసి నిర్మాణాలు చేపట్టడానికి వస్తే భారీ ఎత్తున భూబాధితులంతా కూడా ఆందోళన చేసి సెజ్ పోరాటం చేసినారు. చేసిన దాని ఫలితంగా అప్పుడు అది ఇక్కడ వచ్చి రెండు వందల గజాల స్థలము డెబ్బై వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చిండ్రు రీప్యాకేజ్ కింద. దాంతోపాటు పొలాలు పోగొట్టుకొని నిర్వాసితులమైనము, ఉపాధి లేదని అడిగితే ఏపీఐఐసీ పేరు మీద ఒక కార్డ్, ఒక జాబ్ కార్డు ఇచ్చిండ్రు. ఆ జాబ్ కార్డును ఎవరు తీసుకొని పోతే కూడా కంపెనీలో ఇన్వాలిడ్ అవుతుంది. ఎందుకొరకు అవుతుంది అని అడిగితే మాకు ఎలాంటి సంబంధం లేదు, ఏపీఐఐసీ వాళ్ళు ఇచ్చిండ్రు, వాళ్ళతో వెళ్ళండి మీరు అని కంపెనీ వాళ్ళు చెప్తుండ్రు. మరి అదేవిధంగా ఇక్కడ పూర్తి స్థాయిలో కాలుష్యం ఏర్పడుతుంది. కాలుష్యం ఏర్పడి గ్రామం మొత్తము విషవాయువు లోపల విషయాల బారిన పడి గ్రామస్తులంతా అనారోగ్యం పాలవుతున్నారు. మరి అది కాకుండా ఈ ప్లాట్లకు కొన్ని ఆంక్షలు పెట్టిండ్రు. అప్పుడు ఆ ఆంక్షలు కొంతమందికి ఏమో రిజిస్ట్రేషన్లు చేసిండ్రు, ఇంకా కొంతమందికి రిజిస్ట్రేషన్లు చేయలేదు. అందరికి కూడా ఆంక్షలు ఎత్తేసి రిజిస్ట్రేషన్ చేయాలి. ప్రభుత్వం బాధితులంతా ఆదుకొని వీళ్ళకు ఇక్కడ నిర్వాసితుల కింద కట్టేయాలని నేను కోరుతున్నా. మరి ఇక్కడ చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షలకు మాజీ సర్పంచ్గా పూర్తి స్థాయిలో నా బాధ్యత ఉంటుంది. నేను కూడా అధికార పార్టీలో ఉండ కాబట్టి ఎమ్మెల్యే గారికి మరియు నాయకులకు అందరికీ కూడా వివరించి నా పూర్తి స్థాయి మద్దతు.